దోపిడీ రాజ్యం ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, రాజ్యం ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
మహిళలకు ఇచ్చిన హామీలని మహిళలకు ఇచ్చిన హామీలని నెరవేర్చాలి.
నెరవేర్చాలి, నెరవేర్చాలి. పెన్షన్లను పెన్షన్లను ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
అమలు చేయాలి. అమలు చేయాలి. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
మహిళలకు ఇచ్చిన హామీలను
అమలు పరచాలి.
మహిళలకు ఇచ్చిన హామీలను
అమలు పరచాలి.
భైంసా మండల్ భైంసా మండల్లో మేము ఆర్డీఓ కార్యాలయం వద్ద మా మహిళలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తలేడని అయ్యా సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారికి వినతి పత్రం అందజేస్తున్నాము. ఆ సందర్భంగా మహిళలకు మహాలక్ష్మి పథకము రెండు వేలన్నర ఇస్తానని ఇప్పటి వరకు ఇవ్వలేదు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన విద్యార్థులకు స్కూటీలు ఇస్తానని ఇప్పటి వరకు ఇవ్వడం లేదు. వధువరులకు లక్ష రూపాయలు తులం బంగారు ఇస్తానని ఆ అమలు ఇచ్చిన పథకాలు ఒకటి కూడా నెరవేర్చడం లేదు. ఒక బస్సు ఫ్రీ తప్ప వేరే ఏమి అమల్లోకి వస్తలేవు. మేము అవన్నిటికీ డిమాండ్ చేస్తున్నాము. భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఆ డిమాండ్లన్నీ నెరవేర్చాలని సీఎం రేవంత్ రెడ్డి గారికి కోరుతున్నాము. ఇచ్చని పక్షంలో రస్తారోకలు, ధర్నాలు చేస్తామని, మా ఇక్కడే కాకుండా ప్రతి మండల్లో, ప్రతి జిల్లాలలో, ప్రతి ఎక్కడ అన్ని డివిజన్లలో చేస్తామని మేము సీఎం గారికి చెప్తున్నాము. మర్యాదపూర్వకంగా చెప్ప చెయ్యని ఎడల మా తడాకా ఎంతో చూపిస్తాం మహిళలకు.